నేను
పన్నెండు సరిపోతాయా?
ఉంది దాంట్లోనే ఉంది.
అది నిన్నటిది.
ఇది నిన్న మిగిలినది మరి పో, నువ్వే పోయే చూడు.
నిన్నటిది అంతకుందు ఉండే అన్ని దాంట్లోనే ఉండే. నేను అదే
నిన్నటిది ఇది.
కాంతమ్మ కడ మర్చిపోయింది ఆడ.
టిఫిన్ ఏం తినాలో రానే.
నువ్వు తినకూడదు కాయ.
తప్పకుండానే
ఓట ఒకటి
నిన్ను ఊత కొడతా. ఒకటి పెట్టి నేను చూసలేరు నువ్వు. మీరు ఎన్ని విజిల్లు వచ్చినాయి?
మూడోది.
ఇది మూడోదా?
ఇది సపరేట్, ఇది మనకి సపరేట్. పోయి పెడతారా కాదమ్మా? ఇవి కూడా కొంచెం వేయించుకొని వచ్చింది. పచ్చివే వేద్దామని.
దాన్ని
ఉన్నాయా? అదో కొన్ని ఉన్నాయి ఉన్నాయి, సరిపోతాయిలేండి.
ఇంకా ఉండేలే, ఇంకా కొన్ని వేయకూడదు, సరిపోతాయి.
మూడు కేజీలు
చెప్పకుండా వేస్తారు మీరు.
కాదు, చుట్టి సరిపోదా?
కండ్లల్లో వేయి.
లాస్ట్ వచ్చిన లేటెస్ట్ వచ్చిందా?
ఆవు లేటు వచ్చినా లేటెస్ట్ నువ్వు. దంచి మీరు
కారం బెండకాయ ఏమే అన్ని మగ్గుతాయి, అన్ని మగ్గుతాయి.
చిన్న మన ఇంట్లో
అమ్మ దానిలో గురించి దానిలో లేకుండా ఆడ బిందె చూడు, బిందె పద
అంటే అయిపోయాయి.
అది ఒకటి గడ్డ కావాలి, రానే ఉంటే బొక్కల గడ్డ పొడుగు తింటుంది మా ఇంట్లో.
పొద్దున రాలేమ్మా.
చూడారి మళ్ళా.
జ్ఞానమ్మకి
వసేరి చోట మానే అల్లం పేస్ట్ సాంబార్లో అయిపోరు, అది ఇదే అయిపోతా మళ్ళా.
ఏం ఇప్పుడు ఏం కాదు కానీ
ఏం ఉడుకుతుందో అదే ఉంటుంది.
ఏయ్ అన్నీ అన్నీ అన్నీ
అన్ని దానికి
ఉండే కూరగాయలు వేసినాక అయిపోయింది. ఏయ్ అన్ని ఉర్లగడ్డ ఉంటాయి.
పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు
వేసే రన్నింగ్.
పచ్చిమిరపకాయలు ఫస్ట్.
అల్లం వేసినారు, అల్లం వెల్లుల్లి.
ఇప్పుడు కాదులే, కొంచెం ముందు మాత్రం మళ్ళీ దానికి వస్తాయి.
కొత్తిమీర కూడా ఉంది. దాంట్లో మెంతి బలం ఎంత పాప
అమ్మా
సరే
వంకాయలో కారం తక్కువ వేసుకున్నా టేస్ట్ వస్తుంది. కారము ఎంత తక్కువ.
చిన్నగా కలుపు.
స్కిట్ మొదలైందా అక్క?
నిన్న ఆడ చేసి అలసిపోయింటది వంట.
అంత స్పీడ్ స్పీడ్ వచ్చేట వీడియో తీసుకుంటున్నాను చిన్నగా పోయి.
పోయారు.
ఇప్పుడేమన్నా పాలలేకున్నాయా నీళ్ళు?
అదే కదా అట్లా చేస్తారు మీరు ఊకే చేస్తారు.
నువ్వు చేస్తావు చెప్పాలబ్బా.
నీళ్ళు అవి పాలలకు చెప్పిన
ఉండనిలే.
ఫ్యాన్ బంద్ చెయ్యి తల్లి. సరిపోతుంది. మూడు కేజీలు.
అన్నీ వేయాలమ్మా.
ఆన్ చేసిన.
ఆన్ చేయి, ఇంకా ఆన్ చేయలేదు, అలా వస్తుంది చదువుతాను మళ్ళా.
ఆ, చేసిన.
లేకపోతే నువ్వే అటు వచ్చి చూసుకోరా మళ్ళీ ఒకసారి.
నూట నలభై అంటక, నూట డెబ్బై ఐదు లేదంట.
అది ఎంతనో నాకు అంత కరెక్ట్ అయితే తెలియదు.
ఆ, ఆవులే. ఆ.
అది మూడు వందల మధ్యలో ఉంటుంది రా అని చెప్పాలా నీకు?
ఆ, రెండు కలిసి మూడు వందలు.
జీడిపప్పు ఏంచినారా?
దీనికి పాలు ఆ డబ్బానేస్తుంది.
నిన్నే పెడతా మా నెక్స్ట్ పాస్టరు అని. ఇయ్యాలంగ ఊకేనేనా పిల్లవు? ఏ చిన్న పోయి ఇంక పోయి దాంట్లో పోయి
చిన్నగా చిన్నగా
అడగా తీయాల్సింది.
సాంబారు వాడాల ఫస్ట్.
నీ బిడ్డ కూడా ఆడాలి కదా, నా బిడ్డ కలుపుతుందని.
చెప్ దాంట్లో పోయి ఇంకా గట్టిగా పట్టుకోమ్మా.
కలుపునైనా కలుపు. జాగ్రత్త.
మెంతి కూర.